సార్వత్రిక ఎన్నికలే లక్ష్యంగా Telangana BJP ముందుకెళ్తోంది. రాష్ట్రం నుంచి అత్యధికంగా ఎంపీలను గెలిపించేందుకు వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఇవాళ చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయంలో బీజేపీ నేతలు పూజలు నిర్వహించనున్నారు. రేపటి నుంచి యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా విజయ సంకల్ప యాత్రలు చేపట్టనున్నారు. తెలంగాణలో పార్టీ బలోపేతమే లక్ష్యంగా బీజేపీ హైకమాండ్ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. దీనిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 1025 కిలోమీటర్ల యాత్రలకు శ్రీకారం చుడుతోంది. ఈ నెల 20 నుంచి మార్చి 1 వరకు యాత్రలు సాగేలా ప్లాన్ చేశారు. రేపు భాగ్యలక్ష్మి ఆలయంలో వాహనాలకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించనున్నారు. ఇక ఈ యాత్రలో భాగంగా రాష్ట్రాన్ని 5 క్లస్టర్స్గా విభజించారు. కొమురంభీం, రాజరాజేశ్వరి, భాగ్యలక్ష్మి, కాకతీయ, భద్రాద్రి, కృష్ణమ్మ క్లస్టర్లుగా వీటిని పిలవనున్నారు. ఇందులో రేపు 4 చోట్ల యాత్రలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల 25 నుంచి భద్రాద్రి క్లస్టర్ యాత్ర ప్రారంభం కానుంది. కొమురంభీం క్లస్టర్ యాత్రను అసోం సీఎం హిమంత, రాజరాజేశ్వరి క్లస్టర్ యాత్రను గోవా సీఎం ప్రమోద్ సావంత్ ప్రారంభిస్తారు.